అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఇదనా భోజనాలు మనం కూడా వచ్చినాం, నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం. బట్ పోతే స్క్రీన్ మీద చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు రెండు కార్లు అప్లోడ్ చేస్తాం మ్యాక్సిమం అయితే. ఫస్ట్ కార్ చూడొచ్చు, Maruti Swift V X I model two thousand eight. Second car చూడొచ్చు, Maruti WagonR V X I optional model two thousand twenty. One by one క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా, మొత్తం చెప్తా క్లియర్గా చూడండి. బట్ పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, Maruti Swift V X I model two thousand eight, single owner, eighty four thousand showroom condition, power steering, all power window, central locking, A C chilled, company paint, non accident. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Car everything good condition, total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. Original body, hundred percent non accident car అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ అన్నారు. Final to final one sixty eight, ఒక లక్ష అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Two thousand eight two thousand twenty eight వరకు ఉంది. Single owner, showroom condition, eighty four thousand మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి Hyderabad local. Serial number one ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, Maruti WagonR V X I optional model two thousand twenty, two thousand thirty five వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Single owner, lady drive and car అన్న. బట్ పోతే ఇది ఆప్షనల్, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident. But పోతే ఎయిటీ సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా? Power steering, power window, central locking, A C chilled. But పోతే ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand ten two thousand thirty five వరకు, sorry two thousand twenty two thousand thirty five వరకు ఫిఫ్టీన్ ఇయర్స్. బట్ పోతే థర్టీ ఫైవ్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని price four lakh thirty five అన్నారు. Final to final four lakh ten thousand, నాలుగు లక్షల పదివేలు మాత్రమే, two thousand twenty new model. ఓకేనా? ఇది వచ్చేసి location Hyderabad local, serial number two. One వచ్చేసి స్విఫ్ట్ విఎక్స్ఐ. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటే అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? అటు సాయిబానా ఏ సంగతి, చేతులు నల్లగా ఉన్నాయి పెయింట్ అనుకుంటుర్రా? మనం ఆర్టీఓ ఆఫీస్ కాడ పెయింట్ వర్క్ చేస్తాం, స్టిక్కరింగ్ చేస్తాం. ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి మన డ్యూటీ అది ఫస్ట్ నుంచి. అటు ఆఫీస్ పోయి వచ్చినాం, నెంబర్ రాసినాం, అందుకే పెయింట్ అంటింది. ఓకేనా? ఓకే, రెండు కార్లు. ఇంకా మనం డీటెయిల్స్ వాయిస్ ఓవర్ ఇవ్వం, ఓన్లీ ప్లేయింగే. ఇంట్రెస్ట్ ఉంటే నాకు సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం తక్కువ రేట్లో కార్లు పెడతాం, అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ పెడతాం, అన్ని రకాల కార్లు పెడతాం. అందరూ కార్లు తిరగాలి, తగ్గేదిలే. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Right right right.